అందరికి నమస్కారం. గత రెండు రోజులుగా తమ్మడపల్లి నియోజకవర్గం నుంచి వైసీపీ కొందరు నాయకులు, కార్యకర్తలు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు అన్న గారి గురించి పనికిమాలిన మాటలు మాట్లాడుతూ, ప్రెస్ మీట్లు పెడుతూ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. మీరు తెలుసుకోవాల్సిన ఏమన్ ఏమంటే గత వైసీపీ హయాంలో ఐదేళ్లలో మెడికల్ కాలేజ్ గురించి అక్రమాణాలు జరిగినాయి, భూదందాలు జరిగినాయి. ఉత్తా మోల్డింగ్లేసి కమ్మీలు కట్టేసి కన్స్ట్రక్షన్ చేయకుండా పెండింగ్లో పెట్టేసి డబ్బులు అన్యాక్రాంతాలు చాలా అయింది. కాబట్టి మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు అన్న గారు దాన్ని మొత్తం డేటా తీసి ప్రూఫ్తో సహా ఎవరు ఎంత తిన్నారు, జాబ్ అమ్ముకున్నారు, ఎవరు ఏం చేసినారు, ప్రతి ఒక్క డేటా మా రాష్ట్ర అధ్యక్షుల దగ్గర ఉండాది. దాని గురించి మాట్లాడింటే వీళ్ళు ఎవరో మహేష్ అంట, ఎంపీటీసీ తమ్మడపల్లి కాన్స్టిట్యున్సీ, నీకి ఆయన పేరు ఎత్తే అర్హత లేదు మహేష్, మాతో తగులు నువ్వు చాలు, మాతో తగులు. మా శ్రీరామ్ చిన్నబాబు అన్న గురించి మాట్లాడే అర్హత లేదు, ఆయన కాలికి కూడా తగలలేవు నువ్వు. నోరు అదుపులో పెట్టుకో, మాట్లాడితే నువ్వు హీరో అయిపోతావు, నీకు ఎంపీ ఎమ్మెల్యే చేసేస్తారనుకుంటావేమో. నోరు జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో. ఈరోజు పది గంటలకి వస్తామని బహిరంగ నిన్న ప్రెస్ మీట్ పెట్టినావు. మేము ఈరోజు మెడికల్ కాలేజ్ దగ్గర పది మంది ఆడే ఉన్నాం టీడీపీ వాళ్ళు. కానీ మీరు రెండు వందల మందితో మూడు కిలోమీటర్ దూరంగా నిలబడి ఫ్లైఓవర్ దగ్గర తిరుపతి రోడ్లు నిలబడి ఆడి ఉన్నాము, ఆయన రాలేదు. ఆడంగి అంటే ఆడంగి నువ్వు రెండు వందల మంది పిలుచుకుని వచ్చి ఆడంగి లాగా దూరం రెండు కిలోమీటర్ కూర్చుంది నువ్వు. మధ్యాహ్నం రెండు గంటల వరకు పది మంది మేము టీడీపీ వాళ్ళ నాయకులు కార్యకర్తలంతా కాలేజ్ ముందర ధర్నా చేసినాం, కూర్చున్నాం ఆడే మీరు వస్తారని. ప్రతి ఒక్కరు కూడా మీరు వచ్చిన లేదు. దూరం నుంచి చూసి భయపడి రెండు వందల మంది దాంకున్నారు. మీరు కాలేజ్ దగ్గర ఉన్నింది మేము టీడీపీ వాళ్ళు. నీకొచ్చి శ్రీరామ్ చిన్నబాబు అన్న గారు నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నీకు చెప్పాల్సిన అవసరమే లేదు. నువ్వంత కెపాసిటీ నాయకుడు కూడా కాదు, చూసి మాట్లాడు. ఇంకోసారి పనికి మాలిన మాట్లాడు మాట్లాడితే నోరు అదుపులో పెట్టుకో. గంజాయి బ్యాచ్ ఉండేది వైసీపీలో, రాష్ట్రం మొత్తం తెలుసు మహేష్, రాష్ట్రం మొత్తం తెలుసు. గంజాయి మొక్క నాటింది ఐస్ వైసీపీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. మీరు మా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆ గంజాయి బ్యాచ్ ని అంతా ఏరి పారేస్తా ఉంది. మీరు న్యూస్లు చూడడం లేదా? రాష్ట్రంలో ఏం జరుగుతా ఉండేది? గంజాయి బ్యాచ్ గానీ రౌడీ మూకాలు ఉండేది మీ వైసీపీలో. టీడీపీలో క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి ఇంతవరకు రూలింగ్ వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయినా ఇంతవరకు మదనపల్లి నియోజకవర్గం గానీ, తమ్మడపల్లి కాన్స్టిట్యూన్సీ గానీ, పక్కన పుంగనూరు గానీ ఏ కాన్స్టిట్యున్సీలో ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టలేదు ఇంతవరకు. కానీ మీరు ఏం చేయలేదులే అని చెప్పి కాలర్ ఎగిరించుకుంటా ప్రతి ఓడు మాట్లాడేవాడు. నోరు అదుపులో పెట్టుకో, జాగ్రత్త. ఇంకోసారి ఆయన గురించి మాట్లాడితే నువ్వు ఇక్కడ ఉంటావు, గుర్తు పెట్టుకో. పార్టీలు పక్కన పెట్టేస్తే పర్సనల్ తీసుకుంటాం, జాగ్రత్త మహేష్, నీ కెపాసిటీ నువ్వు తెలుసుకో. మా శ్రీరామ్ చిన్నబాబు అన్న గారి మాట్లాడే అర్హత నీ లేదు, వాని కాలు చెప్పులు తగలలేవు నువ్వు. తస్మాత్ జాగ్రత్త.